జగన్మోహన్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రానికి, ఆయన నోటికొచ్చినట్లు కూడా మాట్లాడతారు. ఈ మధ్య పగటి కలలు ఎక్కువగా కంటూ ఉన్నారు ఆయన, పగటి కలలు. అందులో భాగంగానే ఎమ్మెల్యేలందరినీ కూడా ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి చెస్లో ఏ రకంగా మనం ఆడతామో ఇక్కడ తీసి అక్కడ, అక్కడ తీసి ఇక్కడ పెట్టి వాళ్ళతో జూదం ఆడుతున్నాడు ఆయన, ట్రాన్స్ఫర్స్ చేస్తూ ఉన్నారు ఆయన. ఆయన పగటి కలలో భాగమే. ఇంకొక కల వచ్చిందట నిన్న ఆయనకి, ఏమని? chandrababu naidu గారి మీద 3 కేసులు పెట్టాం మనం, ఆ 3 కేసుల్లో ఆయనకి యావజ్జీవ శిక్ష పడిపోతుంది అని కల వచ్చిందట ఆయనకి. నిన్నటి నుంచి అందరికి వచ్చిన వాళ్ళందరూ చెబుతున్నారట, మీకు తెలుసా chandrababu గారి లైఫ్ పడిపోద్ది, ఆయనకి జైలుకి వెళ్ళిపోతాడు, యావజ్జీవ కారాగార శిక్ష పడుతుందని ఒక మొరటు మాట ఉన్నది. అది నేను వాడకూడదు, ఏ బూతులు నాయన అంబటిరాము అటువంటి వాళ్ళు వాడొచ్చు, కానీ నేను నా స్థాయిలో వాడను నేను. ఆ బూతు సామెతలాగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పగటి కల. chandrababu naidu గారికి యావజ్జీవ శిక్ష పడుతుంది. ఎలా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా కలగంటానికి కూడా ఒక అర్థం ఉండాలి కదా, ఊహించుకోవటానికైనా ఒక అర్థం ఉండాలి కదా, బుర్ర ఒకటి అంటూ ఉండాలి కదా. 11 కేసుల్లో సిబిఐ ఛార్జ్షీట్ వేసింది మీ మీద. These are all the charge sheets, 12 charge sheets, 11 charge sheet laid by CBI against you, different sections of law. ఎప్పుడేశారు? 12 ఏళ్ల క్రితం వేశారు, 13 ఏళ్ల క్రితం, 2012లో. 2012 అంటే 11, 12 ఏళ్ల, 12 ఏళ్ల క్రితం ఛార్జ్ షీట్లు వేశారు. All the charge sheets have been taken on file. Court charge షీట్లన్నీ పరిగణలోకి తీసుకుంది మీ మీద. ఛార్జ్ షీట్లు సాక్ష్యాలన్నీ కూడా సమర్పించడం జరిగింది సిబిఐ. మీ క్విడ్ ప్రోకో అడుగడుగునా ప్రూవ్ చేయటం జరిగింది సాక్ష్యాధారాలతో సహా. అటు మీ నాన్నగారు ముఖ్యమంత్రిత్వంలో లబ్ధి పొందుతారు, లబ్ధి పొందిన వాళ్ళందరూ మీ కంపెనీలో పెట్టుబడి పెడతారు. సింపుల్ ఇది, that is quid pro quo. మీ నాన్న ముఖ్యమంత్రిగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫలానా వ్యాపారస్తులందరికీ, పారిశ్రామికవేత్తలకి, పెద్ద పెద్ద బడా వ్యక్తులకి